అలసత్వం మీకున్న మరొక చాలా పెద్ద శత్రువు. ఇది మీ మనసులో ఉంటుంది, మెల్లమెల్లగా మీ కార్యశైలికి ఒక ఆధారంగా మారిపోతుంది. ప్రతి పనిని ఆలస్యం చేయటం, దీన్నే అలసత్వం అంటారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఈ పని ఈ రోజు అవ్వలేదు, ఏం పర్వాలేదు, రేపు చేసేద్దాం. ప్రకృతి మనకి ఇది నేర్పించదు. ఒక్కసారి ఆలోచించండి, సూర్యుడు రేపు ఉదయించకుండా కొన్ని రోజుల తర్వాత ఉదయించాడే అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? ఈ భూమి మొత్తం నాశనమైపోతుంది. అవునా కాదా? చూడండి, ఈ బద్ధకం గురించి ఒక అందమైన వాక్యం ఉంది, అలసస్య కుతో విద్య. దానర్థం ఎవరు అలసత్వం చూపిస్తారో వాళ్లకు విద్య దక్కదు అని, జ్ఞానం పొందలేరు. ఎవరి దగ్గరైతే జ్ఞానం ఉండదో వాళ్ళు ధనం సంపాదించలేరు. వాళ్ళ జీవితాన్ని సౌకర్యంగా ఉంచే వాటికి లోటుంటుంది, మిత్రుల లోటుంటుంది. ఎక్కడైతే సౌకర్యాలకు లోటుంటుందో, మిత్రులు ఉండరో, జ్ఞానం ఉండదో, మరి అక్కడ ఆనందం ఎలా ఉంటుంది? అందుకని చెప్తూ ఉంటారు, ఎవరైతే కర్మను చేస్తారో వారికి ప్రపంచంలో ఏ సుఖమైనా ఖచ్చితంగా దక్కుతుందని. అందుకే పనిచేయండి, సమయానికి మర్యాదనివ్వండి. ఈ అలసత్వం మీద విజయం సాధించండి. అలాగే నాతో ప్రేమగా పలకండి.